నమస్తే, welcome to iNews. కర్మ రిటర్న్స్ అని ఇంగ్లీష్లో కోట్ చెప్పినా, ఎవరు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదన్నా అని తెలుగులో పద్యం పాడినా సారాంశం ఒకటే. తాను ఇతరులకు చేసిన ద్రోహం ఏదో ఒకనాడు మళ్ళీ తనకు అదే రూపంలో తిరిగి వస్తుందని. ప్రస్తుతం కేసీఆర్కు అదే జరుగుతుంది. అధికారంలో ఉన్నప్పుడు తన ఎత్తుజిత్తులతో కాంగ్రెస్, టీడీపీలను చిత్తు చేసిన కేసీఆర్కు ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ అందబోతున్నది. డోర్ డెలివరీకి సిద్ధంగా ఉన్న ఈ రిటర్న్ గిఫ్ట్లో కేవలం ఒకటే కాదు, రెండు ప్యాకేజీలుండడం ప్రత్యేకత. కాంగ్రెస్ తెలుగుదేశం హైబ్రిడ్ విత్తనమైన revanth reddy ఇప్పుడు చెట్టంత ఎదిగి మరీ కేసీఆర్కు స్వయంగా రిటర్న్ గిఫ్ట్ తయారు చేస్తున్నారు.
2014, 2018 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ రెండు సందర్భాల్లో కూడా కాంగ్రెస్ పార్టీని కకలావికలం చేశారు. 2014లో 21 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో 7గురిని టీఆర్ఎస్లో చేర్చుకున్నారు. 2018లో అయితే కేవలం 6గురు మినహా మిగతా ఎమ్మెల్యేలందరూ పార్టీలో చేర్చుకుని ఏకంగా సీఎల్పీని టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీని కూడా వదలలేదు. 2014లో టీడీపీ నుంచి 15 మంది గెలిస్తే అందులో 12 మందిని కేసీఆర్ లాగేసుకున్నారు. అప్పుడు రేవంత్ మినహా మరో ఇద్దరే పార్టీలో మిగిలారు. 2018లో టీడీపీ నుంచి ఇద్దరు గెలిస్తే వారిని మింగేశారు. చివరికి 2 సీట్లు గెలిచిన బీఎస్పీని, 1 సీటు గెలిచిన సిపిఐని కూడా వదలలేదు. 2014లో శాసన మండలిలో మెజారిటీ కోసం కాంగ్రెస్ టీడీపీకి చెందిన ఎమ్మెల్సీలను గుంపగుత్తగా టీఆర్ఎస్లో చేర్చుకున్నారు. కాలం గిర్రున తిరిగింది. కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలను లేకుండా చేయాలని చూసిన కేసీఆర్ 2023 ఎన్నికల్లో తానే ఓడిపోయారు. తెలుగుదేశంలో పుట్టి కాంగ్రెస్లో ఎదిగిన revanth reddy ముఖ్యమంత్రి అయ్యారు. రెండు పార్టీల తరపున ఒక్కడే ప్రతీకారానికి సిద్ధమయ్యారు. గతంలో రెండు పార్టీలను నిర్వీర్యం చేయాలని చూసిన కేసీఆర్ పార్టీని ఖతం చేసే ప్రణాళికలు వేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన 39 మంది ఎమ్మెల్యేలలో కనీసం 20 మందిని ఒకేసారి పార్టీ మార్పించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరో ఆరేడుగురిని కూడా పార్టీ మార్పించి ఏకంగా బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకునేందుకు స్కెచ్ వేశారు. దానం నాగేందర్ చేరికతో గేట్లు తెరిచిన రేవంత్ మరింత దూకుడు పెంచనున్నారు. చేరికలకు అటు ఏఐసీసీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో రేవంత్ రెచ్చిపోతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలే కాకుండా ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, అసెంబ్లీ, కౌన్సిల్లో పెద్ద పదవులు అనుభవించిన వారు కూడా జంపింగ్కు రెడీ అయినట్లు సమాచారం. 20 మందికి తక్కువ కాకుండా ఎమ్మెల్యేలు, 10 మందికి తక్కువ కాకుండా ఎమ్మెల్సీలు, కనీసం అరడజను మంది మాజీ మంత్రులు, అసెంబ్లీ, కౌన్సిల్ పెద్దలుగా పనిచేసిన ప్రముఖులు కట్టకట్టుకుని కాంగ్రెస్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా కలిసి వెళ్లిపోయారు. పలువురు మంత్రులను కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వ్యక్తిగతంగా కలిశారు. ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్న వారిలో చాలా మంది గతంలో టీడీపీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారే. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో ఉన్న పాత సాన్నిహిత్యం కూడా వారిని ఫిరాయింపులకు ఉసిగొల్పుతున్నట్టు తెలిసింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఫిరాయింపుల ప్రక్రియ పూర్తి కావాలని అటు జాతీయ నాయకత్వం, ఇటు రాష్ట్ర నాయకత్వం డిసైడ్ అయింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ ఏమైనా పుంజుకుంటే కాంగ్రెస్లో చేరాలనుకునేవారు బీజేపీ వైపు చూసే అవకాశం ఉందని భావించి హస్తం పార్టీ అప్రమత్తమైంది.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే ఎమ్మెల్యేలలో ఎక్కువ మంది ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు చెందిన వారే ఉంటారని చెబుతున్నారు. ఈ రెండు జిల్లాలు కలిపి 28 అసెంబ్లీ స్థానాలుంటే అందులో 17 చోట్ల బీఆర్ఎస్ గెలిచింది. వీరిలో 15 మంది గతంలో కాంగ్రెస్, టీడీపీలో పనిచేసిన వారే. వారంతా మళ్లీ సొంత గూటికి వెళ్లడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఒకేసారి పెద్ద మొత్తంలో ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ద్వారా 2014, 2018లో కేసీఆర్ చేసిన పనికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని రేవంత్ అత్యుత్సాహంతో ఉన్నారు. ఇక ఈ రిటర్న్ గిఫ్ట్ బాక్స్లో మరో ప్యాకేజీ కూడా ఉంది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేవలం పార్టీ ఫిరాయింపులే కాకుండా ప్రతిపక్ష నాయకులపై అనేక కేసులు కూడా బనాయించారు. ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టీడీపీలో ఉండగా ఒకసారి, కాంగ్రెస్లో ఉండగా మరోసారి ఏకంగా జైలుకే పంపారు. అవన్నీ మనసులో పెట్టుకున్న రేవంత్ అవినీతి కేసుల్లో కేసీఆర్ను, ఆయన ఫ్యామిలీని ఇరికించి జైలుకు పంపే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. దీనికోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందుతోంది. లిక్కర్ స్కామ్లో ఇప్పటికీ కవిత జైలుకు పోయారు. Kaleshwaram phone tapping, HMDA, ORR, Dharani తదితర కేసుల్లో కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై కేసులు నమోదు చేసి జైలుకు పంపేందుకు రేవంత్ స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. అటు ఫిరాయింపులు, ఇటు కేసుల విషయంలో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం ద్వారా కాంగ్రెస్, టీడీపీలకు కేసీఆర్ చేసిన అన్యాయానికి బదులు తీర్చుకోవాలని revanth reddy భావిస్తున్నారు. ఏకకాలంలో ఫిరాయింపులు, అవినీతి కేసులు మీద పడ్డంతో కేసీఆర్ ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఫిరాయింపులు అన్యాయమని కూడా అనలేని నిస్సహాయ స్థితిలో గులాబీ బాస్ ఉన్నారు. అవినీతి కేసులను ఎలా డిఫెండ్ చేసుకోవాలో తెలియక తికమక పడుతున్నారు. అందుకే కేసీఆర్ ప్రస్తుతం మౌనాన్ని ఆశ్రయించారు.